నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎంక్వైరీకి వచ్చినటువంటి ఎంపీఓ జగన్మోహన్ రెడ్డి ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ఎస్ఆర్పీ డి94 కాలువ సర్వే నంబర్ 120, 121, 135, 136లలో అక్రమ నిర్మాణాలు ఉన్నాయని ఈఈ గారి నుండి వచ్చిన సమాచారం మేరకు కలెక్టర్ గారి ఎంక్వైరీకి ఆదేశించగా మార్కింగ్ చేయడానికి సంబంధిత శాఖ ఏఈ గారితో వచ్చామని, కానీ సంబంధిత బిల్డర్ ఇరిగేషన్ శాఖ నుండి మాకు 22 ఫీట్ సెట్ బ్యాక్ మ్యాప్ చూపిస్తున్నారని ఎంపీఓ అన్నారు. ఈఈ గారు మాకు ఇచ్చిన లెటర్లో 33 ఫీట్ స్టేట్ బ్యాక్ ఉన్నదని, బిల్డర్ తీసుకున్న దానిలో 22 ఫీట్స్ ఉందని, చాలా తేడాగా ఉందని శాఖ నుండి సర్వేయర్ ద్వారా క్లారిటీ వస్తే మార్కింగ్ చేసి తగు చర్యలు తీసుకుంటామని ఎంపీఓ జగన్మోహన్ అన్నారు. అనంతరం ఏఈ నవీన్ కుమార్ మాట్లాడుతూ తమ డిపార్ట్మెంట్లో ఉన్న వివరాలకి బిల్డర్ వద్ద ఉన్న సర్టిఫైడ్ కాపీకి 11 ఫీట్స్ తేడా ఉందని అన్నారు. 2001లో సర్టిఫైడ్ కాపీలో 22 ఫీట్స్ అని, 2022, 2023లో డిఈ సంతోష్ ఇచ్చిన వివరాలలో 33 ఫీట్స్ అని ఉండడం గమనార్హం. ఈ కట్టడాలకు సుడా నుండి కాకుండా నిబంధనలకు విరుద్ధంగా గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ ఉందని ఫిర్యాదారుడు ఆరోపిస్తున్నారు. దీని మీద కూడా సమగ్ర విచారణ చేయాలని అంటున్నారు.
D94 NR సంబంధించిన కెనాల్ స్థలాన్ని ఆక్రమించుకున్నారని సర్వే నెంబర్ 120, 121, 135 అండ్ 136లలో అక్రమ నిర్మాణాలు ఉన్నాయని చెప్పి ఈ గారి నుంచి వచ్చిన లెటర్ కలెక్టర్ గారు ఎంక్వైరీకి రాయగా అలాగే మార్కింగ్ చేద్దామని చెప్పి సంబంధిత శాఖ ఏఈ గారితో రావడం జరిగింది. కానీ ఫిర్యాదుదారుల దగ్గర మ్యాపు 22 ఫీట్లతోనే ఉండి వాళ్ళు సబ్మిట్ చేసి ఇది అసలు మ్యాప్ అని అనడం జరిగింది. దానికి గాను ఏఈ గారితో కలిసి డిఈ గారికి ఫోన్ చేసి దీనికి సంబంధించిన ఒరిజినల్ మ్యాప్ ఇచ్చేది ఉంటే, సంబంధిత సర్వేయర్ గారి ద్వారా ఇచ్చేది ఉంటే మేము అది క్లియర్ చేసి మార్కింగ్ చేసి వాటి మందం చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది.
మ్యాప్ అనేది ఈ రోజే చూపించారా సార్? ఇదివరకు ఎప్పుడు మనకు
ఈరోజే వచ్చింది, ఎంక్వైరీలకు తీసుకొచ్చారు.
ఇంతకుముందు పర్మిషన్ తీసుకున్నప్పుడు కానీ
మనకి అటువంటి వాటికి ఏం లేదు, అప్పుడేం చూపించలేదు, ఇప్పుడే ఉంది. అప్పుడే ఎస్ఆర్ఎస్పి అధికారులు కొలిసి పెడితేనే మేము కట్టుకున్నామని చెప్తా ఉన్నారు. బట్ అందులో ఇద్దరి మధ్య రెండింటి తేడా, మాకున్న ఇచ్చిన లెటర్ ప్రకారం 33 ఫీట్లు ఉంది, బట్ వాళ్ళు తెచ్చింది 22 ఫీట్లు ఉంది. అది క్లారిటీ వస్తే మేము ఏంటంటే సంబంధిత శాఖ నుంచి క్లారిటీ వచ్చేది ఉంటే వాటికి మార్కింగ్ చేసి తగిన చర్యలు తీసుకుంటాం.
ఈరోజు మన D94 9R canal మీద ఎంక్రోచ్మెంట్స్ ఉన్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గురించి ఫిర్యాదు మేరకు ఎంక్వైరీ ఆఫీసర్గా ఎంపీఓ గారి ఆధ్వర్యంలో ఎంక్వైరీకి హాజరవడం జరిగింది. హాజరవ్వడం వల్ల మా దగ్గర ఉన్న కెనాల్ విడ్త్లు ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ తరఫున నేను తీసుకొచ్చాను. ఎవరైతే వాళ్ళు ఎంక్రోచర్స్ వాళ్ళ పార్టీస్ ఉన్నారో వాళ్ళ తరఫున కూడా ఒక ల్యాండ్ విడ్త్ల కాపీ వాళ్ళు తీసుకొచ్చారు. అయితే వాళ్ళదేమో సర్టిఫైడ్ చేసి ఉంది.
మా దగ్గర ఉన్న దానికి దానికి వ్యత్యాసం ఒక 11 ఫీట్ల వ్యత్యాసం ఉంది. ఆ 11 ఫీట్ల వ్యత్యాసం కొరకు మేము రెవెన్యూ అథారిటీస్కి ఒక లేఖ ద్వారా సంప్రదించి అసలు ఏది కరెక్టు, వాళ్ళది కరెక్టా లేకపోతే మేము తీసుకొచ్చిందా కరెక్టా, నిజ నిర్ధారణకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ కొనసాగించమని ఎంపీఓ గారిని కోరడం జరిగింది.
సార్, ఇప్పుడు మనం తీసుకొచ్చిన లిస్ట్ ప్రకారము 33 ఫీట్ల ఉంది కదా, అది గవర్నమెంట్ ఇచ్చింది కదా?
గవర్నమెంట్ ఇచ్చిందే.
ఓకే.
కాకపోతే వాళ్ళు తీసుకొచ్చింది కూడా అది కూడా గవర్నమెంట్ ఇచ్చిందే. మరి వాళ్ళదేమన్నా వ్యత్యాసం, వాళ్ళదేమో సర్టిఫై చేసి ఉంది, ఏది ఎవరో ఏఈ అని చెప్తున్నారు, వాళ్ళు సర్టిఫై చేశారన్నారు.
అంటే దాన్ని ఎవరు
ఏఈ సర్టిఫికేషన్ మరి అది ఒరిజినల్ ఫైల్లో ఉందా లేదా అని చెప్పేసి మేము వెరిఫై చేసుకోవాల్సి వస్తుంది.
ఏఈకి అథారిటీస్ ఉంటాయా సార్ అట్లా చేయడానికి?
ఏఈకి అట్లా అథారిటీస్ ఏమి ఉండవు.
మరి చేయకుండా
కాకపోతే అందులో ఈఈ గారి సంతకం కూడా ఉంది.
ఓకే,
ఈ గారికి ఉంటాయి అథారిటీస్. అందులో ఈ గారికి సంతకం ఉన్నందున నేను మన ఎంపీఓ గారు డిస్కస్ చేసేసి ఒకసారి మా డీ గారితో కూడా మాట్లాడి సంబంధిత రెవెన్యూ దగ్గర నుంచి ఒరిజినల్ కాపీ తెచ్చుకుందాము. కొంచెం సమయం తీసుకున్నాం అందుకని.
ఆన్ the record ప్రకారం ఏమన్నా సంవత్సరం ఆన్ the record ప్రకారం ఇయర్.
ఏంటండి,
ఏ ఇయర్లో సర్టిఫైడ్ చేయబడింది?
11 ఫీట్స్ తేడా ఉందండి అంతే. మిగతా
సర్టిఫై చేసింది ఏ ఇయర్లో అని
బహుశా నాకు తెలిసి 2001 ఉంది. ఫైల్ కాపీ, మెయిన్ కాపీ తీసుకురావాలి, రిఫరెన్స్ తీసుకొని.
వాళ్ళు చూపించారు కదా సార్, వాళ్ళు చూపించిన దాంట్లో
వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో డేట్ వచ్చేసేసి 2001 అని ఉందండి.
2001.
యా, ఓకే అండి.
నా పేరు Dummadi Babu, United Forum for Right Information Act Karimnagar constituency కన్వీనర్గా గత 9-10 సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నాము. అంతేకాకుండా మా గ్రామం బొమ్మకల్ గ్రామం, కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామమైన మా గ్రామంలో ప్రభుత్వాలు ఎన్ని మారినా కొందరి ప్రభుత్వ శాఖ అధికారులలోని కొన్ని ప్రభుత్వ శాఖలలోని ముఖ్య అధికారులు ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు కానీ అవినీతి మాత్రం ఏమాత్రం మారలేదు. అంటే గత కొన్ని సంవత్సరాల నుండి పరిపాలించిన గత ప్రభుత్వాలతో పాటు ఇప్పుడున్న ప్రభుత్వము అధికారం మారినా కూడా అధికారుల అవినీతి తీరు మాత్రం మారడం లేదు. ఎందుకంటే మేము ఇంతే అంటూ నిక్కచ్చిగా నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్న రెవెన్యూ అండ్ ఇరిగేషన్ మరియు పంచాయతీరాజ్ శాఖ అధికారులకు అవినీతికి నిదర్శనమే ఈ విల్లా. ఎందుకంటే 2022లో నేను దీనిపై కంప్లైంట్ చేయడం జరిగింది. 2022లో కంప్లైంట్ చేస్తే ఇప్పుడు 2024, అప్పుడు పిల్లర్ల లెవెల్ ఉన్నప్పుడు కంప్లైంట్ చేస్తే ఇప్పుడు G+1, 2 నిర్మాణాలు కూడా జరిగిపోయినాయి. అంటే ఇక్కడ అవినీతి అధికారులు అక్రమ విల్లాల యాజమాన్యాలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, ల్యాండ్ మాఫియా ముఠాలకు ఎంత అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తున్నారు అనేది ఎగ్జాంపుల్ ఇది ఒకటి మాత్రమే. ఇలాంటి బొమ్మకల్ గ్రామంలో కోకోలలుగా ఉన్నాయి. అంతే ఎంత అవినీతి జరుగుతుందో బొమ్మకల్లా జిల్లా కలెక్టర్ గారు దీనిపై వెంటనే స్పందించాలి. ఎందుకంటే బొమ్మకల్ గ్రామం దాదాపు D94 SRSP canal భూమిని గతం 2023లో నేను ఆర్టీఐ ద్వారా తీసుకున్న సమాచార హక్కు చట్టంలో D94 కెనాల్కు ఎడమవైపు 30 ఫీట్ 33 ఫీట్లు, కుడివైపుకు 23 ఫీట్లని ఒక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయిన ప్రస్తుత సంతోష్ గారు సర్టిఫైడ్ చేసి కాపీ ఇవ్వడం జరిగింది. ఆ కాపీ ఆధారంగా నేను 2023-24 నుండి ఫిర్యాదులు చేస్తూ వస్తున్నాను కూడా, పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేస్తున్నాను కూడా. అధికారులు అవినీతి మాత్రము అగ్నిజ్వాలలాగా రెచ్చిపోయి విచ్చలవిడిగా అక్రమ విల్లాల యాజమాన్యాలకు, బిల్డర్లకు వత్తాసు పలుకుతూ అవినీతి అక్రమాలకు ఆజ్యం పోస్తూ ఇరిగేషన్ మరియు పంచాయతీరాజ్ రెవెన్యూ శాఖ అధికారులు ఉద్దేశపూర్వకంగానే 2020, 2001 సంవత్సరంలో ఒక తప్పుడు నివేదికను అడ్డుగా చూపిస్తూ గత 4 నెలల నుండి ఫిర్యాదు చేసిన ఫిర్యాదులను పెంటకుప్పలో పడేస్తూ విచారణల పేరిట, సర్వేల పేరిట నెలల తరబడి, సంవత్సరాల తరబడి కాలయాపన చేస్తూ కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఇరిగేషన్ భూములను, ఇరిగేషన్ స్థలాలను యథేచ్ఛగా కళ్ళ ముందటే కబ్జా గురవుతున్నా కూడా, అక్రమ విల్లాలు, అక్రమ గృహ నిర్మాణాలు జరుగుతున్నాను కూడా ఇరిగేషన్ శాఖ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా భూ కబ్జాదారులకు వత్తాసు పలుకుతూ వారి మోచేయి నీళ్లు తాగుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇరిగేషన్ భూములను అప్పనంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, ఇలా అక్రమ విల్లాలు నిర్మించే నిర్మాణదారులకు కొమ్ము కాస్తూ వత్తాసు పలుకుతూ వాళ్ళ మోచేయి నీళ్ళు తాగుతూ ఈరోజు ప్రభుత్వం నుండి జీతం తీసుకుంటూ, ప్రజల సొమ్మును ప్రభుత్వం ద్వారా జీతం రూపంలో తీసుకుంటూ యథేచ్ఛగా అవినీతికి పాల్పడుతున్నారు. ఇట్టి విషయంపై సంబంధిత జిల్లా కలెక్టర్ గారు మరియు ప్రఫుల్ దేశాయ్ అడిషనల్ కలెక్టర్ గారు వెంటనే స్పందించి, మరియు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి నాగభూషణ్ రావు గారు వెంటనే స్పందించి గత 4 నెలల నుండి ఇస్తున్న ఫిర్యాదులను వెంటనే సత్వర న్యాయం కొరకు విచారణలు జరిపించి, త్వరితగతిన విచారణలు జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకొని ఇటు అవినీతికి సహకరించిన పంచాయతీరాజ్ మరియు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకొని వెంటనే సంబంధిత కలెక్టరేట్ నుండి అవార్డు కాపీలు తెప్పించుకొని అందులో ఉన్న నిమగ్నమై ఉన్న కొలతల విభాగం ప్రకారము సర్వే చేయించి ఇక్కడ స్థానికంగా గత 2 నెలల క్రితం స్థానిక ఇరిగేషన్ వర్క్ ఇన్స్పెక్టర్ గారైన అంజన్ కుమార్ స్వయంగా వచ్చి కొలిస్తే ఒక బిల్డింగు 8.5 ఫీట్లు, మరొక బిల్డింగు 4.5 ఫీట్లు ఎన్క్రోచ్మెంట్ అయినట్టు వారి కొలతల ప్రకారము వాళ్ళు నివేదించిన నివేదిక ప్రకారం ఉన్నను. మరియు ఈరోజు 2 నెలలు పూర్తయిన తర్వాత నివేదికలను, తప్పుడు నివేదికలను కావాలని తయారు చేసి అధికారులు బిల్డర్లకు కొమ్ము కాస్తున్నారు. ఇటు విషయంపై జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఇటు ఇరిగేషన్ స్థలంలో నిర్మించిన అక్రమ గృహ నిర్మాణాలను, విల్లాలను వెంటనే తొలగించి ఇరిగేషన్ శాఖ భూములను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా 2021-22లో ఇటు అక్రమ విల్లాలకు, బిల్డింగ్లకు, బిల్డర్లకు గ్రామ పంచాయతీ నుండి పంచాయతీ కార్యదర్శి గారైన దేవరకొండ శ్రీనివాస్ గారు ఇటు 14 బిల్డింగ్లకు, అక్రమ విల్లాలకు గృహ నిర్మాణ అనుమతులు ఇవ్వడం జరిగింది. కానీ నియమ నిబంధనల ప్రకారం పంచాయతీరాజ్ చట్టం 2002, 2018 ప్రకారం ఇటువంటి విల్లాలకు పంచాయతీ కార్యదర్శి గృహ నిర్మాణ అనుమతులు జారీ చేసే అధికారం లేకున్నాను కూడా కాసులకు కకృతిపడి, విమానం తప్పి, నీతి తప్పి, డబ్బుల దాహం తీరక ఇటు అవినీతికి పాల్పడ్డాడు. వాస్తవంగా ఇది సుడా నుంచి తీసుకోవాల్సిన పర్మిషన్లు గ్రామ పంచాయతీ నుంచి 2021-22లో ఇవ్వడం జరిగింది. అంటే సుడా మరి శాఖ ఎందుకు పెట్టినట్టు గవర్నమెంటు? సుడా శాఖ ఎందుకు పెట్టినట్టు? పంచాయతీ కార్యదర్శి ఇటువంటి అవినీతి అక్రమాలు పాల్పడుతుంటే సుడా అధికారులు ఎంపీఓ గారు కానీ, డిఎల్పిఓ గారు కానీ, డిపిఓ గారు కానీ చూస్తూ పంచాయతీ కార్యదర్శిని వదిలిపెట్టడానికి గల కారణం ఏంటి? పంచాయతీ కార్యదర్శి మొదలు పెడితే సుడా అధికారులకు, ఎంపీఓ గారికి, డిఎల్పిఓ గారికి, డిపిఓ గారికి ఏం అందుతున్నాయి ఈ అక్రమ విల్లా నుండి అని నేను ఇక్కడి నుంచి ముఖం మీద ప్రత్యక్షంగా మాట్లాడుతున్నాను. ఈ విచారణను ఎందుకు కాలయాపన చేస్తుర్రు? త్వరితగతిన విచారణ జరిపి చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? కారణం ఏంటి? మీకు గల ఇబ్బంది ఏంటి? ఈ అక్రమ విల్లాల బిల్డింగ్ యాజమాన్యానికి మీకు గల అక్రమ సంబంధాలు ఏంటి అని నేను ఇటు విషయంగా డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారిని వెంటనే సమస్యను పరిష్కారం చేసి అక్రమ విల్లాల నిర్మాణాలను, ఇరిగేషన్ స్థలంలో ఉన్న నిర్మాణాలను తొలగించి మాకు న్యాయం చేయవలసిందిగా బొమ్మకల్ గ్రామమైన మేము రైతుల పక్షాన మరియు గ్రామస్తుల పక్షాన విన్నవించడం జరుగుతుంది. Dummadi Babu, RTI activist, Karimnagar.